Welcome to K T media. This is Krishnateja and Bigg Boss reviews కోసం మీరు ఎదురు చూస్తుంటారని తెలుసు. అలాగే day thirteen and episode fourteen గురించి మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అండ్ ఈ వీడియోలో అండ్ ఎవరు చీఫ్స్గా కొనసాగారు, ఎవరు చీఫ్స్గా అన్ఫే అయ్యారు, అండ్ నామినేషన్లో చీఫ్స్ కూడా ఉన్నారా, నామినేషన్లో ఎవరెవరు బయటపడ్డారు, ఈసారి ఎయిట్ మెంబర్స్ నామినేషన్లో ఉన్న వాళ్ళలో ఎవరు సేఫ్ అయ్యారు అండ్ ఈ వారం ఎలిమినేషన్ ఎవరు కావచ్చు అనేటివి అన్నీ కూడా తెలుసుకోవాలంటే ఈ వీడియోను ఫుల్గా చూడండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఈరోజు అయితే మాత్రం ఎపిసోడు మొత్తం నాగార్జున సాటర్డే ఈరోజు నైట్ జరిగినది ఏంటంటే మొత్తం థర్టీన్త్ ఎపిసోడ్ నుంచి స్టార్ట్ అయింది. అక్కడ మణికంఠ తను ఫుడ్ దాపెట్టడము, వాళ్ళ నుంచి ముందు నైనికకు ఎక్స్ప్లెయిన్ చేయడము, నేను ఇస్తాననడము, వాళ్ళు ఫుడ్ గురించి డిస్కస్ చేసినప్పుడు అండ్ తర్వాత వీళ్ళంతా కూడా ఒకటైతే డిసైడ్ అయిపోయి తను రిటర్న్ ఇచ్చి దీన్ని గేమ్ కోసం ఇలా ఎంటర్టైన్ యాంగిల్లోనే తన ఫుడ్ను తస్కరించాను, దొంగిలించాను అని ఒక కామెడీగా అయితే మాత్రం మణికంఠ చెప్పడంతో ఈ థర్టీన్త్ అనేది ఆ ఫ్రైడే ఎపిసోడ్ అనేది ఆఫ్ అయింది. తర్వాత ఇప్పుడు ఒక బిగ్ బాస్ అనేది ఒక సిక్స్ బిలియన్ వ్యూవర్స్తో ముందుకెళ్తుంది అనేది మాత్రం నాగార్జున గారు చాలా ప్రౌడ్గా ఆ మూమెంట్ అయితే చూశారు. అలాగే ఒక మంచి సాంగ్తో తను డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చి ముందుకు రావడం, ఈ డ్యాన్స్లో కూడా ఇక్కడున్న అవి వారము ఒక కంటెస్టెంట్స్ కావచ్చు, వాళ్ళు మాట్లాడిన మాటలనే ఒక ప్యార ఒక టైప్ ఆఫ్ రీమిక్స్ లాగా ఒక సాంగ్లో వేస్తూ డ్యాన్సర్స్ ఈ రెండు సీజన్ ఈ రెండు వీక్స్ నుంచి ఇది అయితే గమనిస్తున్నాను. అండ్ ఇది కొంచెం మనకు కూడా థాట్ ప్రాసెస్, ఎందుకంటే డైలాగ్ టు రిమిక్స్ చేయడం అనేది ఒక మంచి ఎమోషనల్ బాండింగ్ అండ్ కామెడీగా కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో మనకు కొన్ని old we scenes and also episodes గుర్తుకొచ్చేటట్లే ఉంటాయి కాబట్టి అది జస్ట్ పాజిటివ్గా ఉండి. అండ్ తర్వాత ఇప్పుడు మన టీవీకి వచ్చినప్పుడు ఈ ముగ్గురు చీఫ్స్ అయితే ఉన్నారు. ఇప్పుడు ఈ ముగ్గురు చీఫ్స్కు ఎవరు, నైనిక కావచ్చు, నిఖిల్ అండ్ యాస్మి, వీళ్ళకైతే ఒక మంచి టఫ్ అయితే చేశారు. ఎందుకంటే ఈ వారంలో ఎవరు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు, ఎవరు వరస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు అని వాళ్ళకి ఒక డెసిషన్ అయితే డెసిషన్ మేకింగ్ అయితే ఇచ్చారు. అందులో డెసిషన్ మేకింగ్ వాళ్ళ క్లాన్ సభ్యులకు ఒక గ్రీను, రెడ్, గ్రీన్లో ఎవరిని పెడతారు, ఎందుకు పెడతారు అని ఒక బ్రీఫింగ్ అయితే ఇమ్మన్నారు. అలాగే రెడ్లో కూడా వాళ్ళకు ఆ ఎక్స్ప్లెనేషన్ అనేది కూడా ఈ చీఫ్స్ అనేది ఎలా అయ్యారు అంటే కనుక యాష్మికి అయితే ఆప్షన్ ఇచ్చారు. యాష్మి అయితే గ్రీన్లో మాత్రము మన అభయ్ని పృథ్వీని ఇచ్చింది. అభయ్ పృథ్వీ అంటే కనుక అభయ్ ఈ గేమ్ ఏదైతే సాక్స్ గేమ్ అయితే అది బాగా ఆడాడు విష్ణుప్రియతో అనేది అది ఉంది. అలాగే విష్ణుప్రియతో మళ్ళా prerana ఇదంతా కూడా ప్రేరణకు అయితే రెడ్ ఇచ్చింది. prerana రెడ్ ఎందుకంటే సంచాలకురాలిగా తను ఆ సాక్స్ గేమ్లో సరిగా సంచాలకురాలిగా సరిగా చేయలేదు, సరిగా డెసిషన్ తీసుకోలేదు అన్న కాన్సెప్ట్లో. కానీ ఇక్కడ నాగార్జున గారు ఇంకొకటి యా యాష్మికి ఒక టఫ్ అయితే చెప్పాడు. ఎందుకంటే తను కూడా ఒక సంచాలకుడిగా, ఎందుకంటే ఒక నాగమణి మరియు కిరాక్ సీత ఆడేటప్పుడు నువ్వు సంచాలకురాలిగా కరెక్ట్గా ఆడావా అన్న ఒక పాయింట్ అయితే రైజ్ చేశారు. అదంతా కూడా అందరికీ, ఎందుకంటే ఈ వీక్ చూసిన వాళ్ళందరూ కూడా దాన్ని నిజంగా ఈ యాష్మి చేసింది తప్పు అనే కాన్సెప్ట్. ఎందుకంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ మరమరాలు తెచ్చే విషయంలో కావచ్చు, ఇదంతా ఆ ఇష్యూ, ఈ ఇద్దరు సంచాలకులుగా వాళ్ళు ఫెయిల్ అయ్యారన్న థాట్నైతే తీసుకొని వచ్చాడు. అది ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి అనుకున్నదే ఈ విషయంలో యాష్మి తను చీఫ్గా ఉండి కూడా ఆ ఒక్క విషయంలో ఎందుకు తప్పు చేసింది అనేది కూడా చాలా రాంగ్ డెసిషన్ అన్న కాన్సెప్ట్లోనే ఉన్నారు. అండ్ దీంట్లో ప్రేరణను తప్పు పట్టడము, తర్వాత దీంట్లో అండ్ prerana, సోనియా అండ్ శేఖరు, ఇలా ఈ శేఖరు కూడా సరిగా ఆడకపోవడము, ఇలా తను ఎమోషనల్గా ఉన్నాడు, ఈ వీక్ అంతా డల్గా ఉన్నాడు అనేది మాత్రం తను అయితే చేసుకొని వచ్చింది. అలాగే సోనియా కూడా అండ్ తను స్విమ్మింగ్ పూల్కి వెళ్తూ ఆ పడిపోయేది ఏదైతే ఉందో తను సరిగా గేమ్ ఆడలేదు అన్న కాన్సెప్ట్లో తనను రెడ్లోకి వేసేసింది. అండ్ అలాగే prerana కూడా సంచాలకు ఈ యాష్మి ఇష్యూసే వచ్చాయి. ఇలాగ కిరాక్ సీత అది మనం చెప్పుకున్నట్లే అది వచ్చింది. అండ్ యాష్మి కూడా తను ఓన్గా ఒకటైతే వేసుకుంది, నేను కూడా ఓన్ అయ్యాను, నేను కూడా డల్ అయ్యానండి ఈ వీక్ అన్న. ఓన్ అంటే నాగార్జున గారు తర్వాత ఆలోచిద్దాం, నీ గురించి కాదు, ముందు నీ క్లాన్ సభ్యుల్లో ఎవరు డల్గా ఉన్నారని మాత్రమే డిసైడ్ చెయ్యి అన్నప్పుడు ఇది వచ్చింది. కానీ ఇక్కడ శేఖర్ భాషకైతే ఒక పాజిటివ్, ఎందుకంటే తను మనకు తెలుసు ఒక ఫాదర్గా తన వైఫ్ ప్రెగ్నెంట్గా ఉండి లాస్ట్ సెషన్లో లాస్ట్ టైంలో ఆమె పక్కన లేకపోతే ఎంత ఎమోషనల్గా ఉంటాడు అనేది, అందుకే అంత డల్గా ఉన్నానని చెప్పుకున్నాడు. కానీ బిగ్ బాస్ నాగార్జున గారి వాయిస్ నుంచే ఈ వారంలో ఈరోజే తనకు ఒక టైం అయితే ఇచ్చారు, బేబీ బాయ్ పుట్టాడు అనే ఒక మంచి పాజిటివ్ న్యూస్ అయితే చెప్పడం వల్ల అక్కడ శేఖర్ బాషా నిజంగా ఒక ఇట్లాంటివి, ఎందుకంటే ఫ్యామిలీతో దూరంగా ఉన్నప్పుడు ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు, అలాగే కిరాక్ సీతకు గిఫ్టులు ఇచ్చేటప్పుడు తను మిస్ అయిన ఆ డాల్ బొమ్మ అయితే కిరాక్ సీతకు వెనక్కి ఇవ్వడము, ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ యాంగిల్. అలాగే యాష్మికి ఒకటైతే, ఎందుకంటే ఆపోజిట్ దీంట్లో క్లాన్ సభ్యుల్లో ఎవరు బెస్ట్ చేశారు అనుకున్నప్పుడు నిబిల్ అయితే, నిబిల్ది కూడా ఏంటంటే నిబిల్ ఆ వ్యాక్స్ వేసుకొని మొత్తము పీకడము అవన్నీ కూడా నిబిల్ చాలా బాగా ఆడాడు. స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అనేది తను ఒక గ్రీన్ బోర్డ్ అయితే తనకు ఇచ్చింది. అండ్ తర్వాత ఇందులో పృథ్వీ ఎందుకు ఆడలేదు అని వచ్చినప్పుడు పృథ్వీ తనకు హెయిర్ ఎక్కువ ఉండడం వల్ల అది నేను అందుకే మిడ్ డ్రాప్ అయ్యాను, దాని పెయిన్ నాకు తెలుసు, అందుకే తట్టుకోలేకపోయానని ఒక కాజ్ అయితే చెప్పాడు. అలాగే తర్వాత నైనిక వంతు వచ్చినప్పుడు గ్రీన్ అయితే నిబిల్కు ఆ వ్యాక్స్ టాస్క్లోనే ఇచ్చింది. అండ్ అలాగే విష్ణుప్రియది కూడా సాక్స్లు ఇష్యూ వచ్చినప్పుడు తను స్ట్రాంగ్ ఉమెన్గా బాగా గట్టిగా ఆడింది అనేది వాళ్ళిద్దరికీ ఒక గ్రీన్ గ్రీన్లో పెట్టింది. అలాగే రెడ్ వచ్చేసి ఆదిత్య ఓంకు ఇచ్చింది. ఎందుకంటే మినిట్స్ మేడ్లో తను ఆ గ్లాసులు ఏదైతే మినిట్ మేడ్ వాటరు తను ఫిల్ చేసేటప్పుడు అలా చల్లాడు, అది కొంచెం కరెక్ట్గా వేసింటే అది కూడా సక్సెస్ అయ్యేది వచ్చేది అన్న థాట్ అయితే వచ్చింది. అలాగే గ్రీన్ అయితే సీత సీత ఇప్పుడు ఆడపూలి అయితే సోనియా తను ఓన్గా అనుకుంది, కానీ ఇప్పుడు ఈ వారం వచ్చినప్పుడు మాత్రం కిరాక్ సీత బాగా ఆడి ఆడపులిలాగా తను అయితే ఆ గేమ్ను ఓన్ చేసుకుంది అన్నది మాత్రం నిజంగా ఒక పాజిటివ్ కిరాక్ సీత వంతులో అయితే వచ్చింది. అండ్ నైనిక అండ్ అభయ్ సీత, ఎందుకంటే ఎందుకు ఇష్యూ వచ్చారు అంటే కనుక అభయ్ వీళ్ళు ఫుడ్ గురించి వచ్చినప్పుడు వాళ్ళు మన ఫుడ్ను వదిలేయడం ఎందుకు అన్నట్లు, అంటే జాలిగుండే అంటే అది గేమ్ ఆఫ్ ప్లాన్ కదా, మీరు అలా చేయకూడదు అన్న థాట్ అయితే ఇచ్చాడు. అలాగే కిరాక్ సీతకు మళ్ళా తను గిఫ్ట్ ఇవ్వడము. అండ్ ఆపోజిట్ అయితే మణికంఠ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు అనేది మాత్రం నైనిక ఇచ్చిన ఆ గ్రీన్ అయితే. ఇప్పుడు మణికంఠ మాత్రం దీంట్లో ఈ సెకండ్ వీక్ వచ్చేటప్పటికి అంతవరకు ఎమోషనల్గా ఏదేదో పిచ్చి పిచ్చిగా ఫస్ట్ వీక్ అంతా ఉన్నాడు. సెకండ్ వీక్ తన గేమ్ ప్లాను తను కూడా ఫ్రీ అయిపోయి అందరితో మింగిల్ అయ్యాడు అండ్ స్మైల్ ఇచ్చాడు అనేది మాత్రం ఆ టూ ఫిఫ్టీ గ్రామ్ ఇష్యూలో కూడా యాష్మికి మణికంఠకు జరిగిన ఇష్యూనే నాగార్జున గారు రైజ్ చేయడం జరిగింది. అండ్ నిఖిల్ది వచ్చినప్పుడు అండ్ నిజంగా నిఖిల్ ఒక స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్ చీఫ్గా వాళ్ళిద్దరున్న ఒక క్లాను ఒక చీఫే ఉండి వాళ్ళు ఈసారి ఈ వీక్లో ఒక five lakhs five and half lakh amount అనేది, ఎందుకంటే ఇద్దరు క్లాన్స్ పెద్ద పెద్ద పవర్ఫుల్గా వాళ్ళు ఒక దాంట్లో ముగ్గురు ఒక ఐదు మంది ఒక దాంట్లో నలుగురు ఉన్న క్లాన్ సభ్యులే పోటీగా వీళ్ళిద్దరే ఓన్లీ మణికంఠ అండ్ నిఖిల్ పోటీగా నిలబడి వాళ్ళు ఎక్కువ గిఫ్ట్ అమౌంట్ అయితే తెలుసుకోవడం మాత్రం ఇందులో పాజిటివ్ అయితే తీసుకున్నారు. అండ్ మూడ్ స్వింగ్స్ గురించి వాళ్ళిద్దరు కామెడీగా అండ్ నిఖిల్ గురించి కావచ్చు మణికంఠ గురించి వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం, అలాగే దొంగతనం గురించి ఇవన్నీ కూడా నిఖిల్ అయితే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఓన్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చాడు అనేది వచ్చింది. అలాగే బెస్ట్ ఆపోజిట్ అయితే కిరాక్ సీత బెస్ట్ పర్ఫార్మెన్స్ అని నిఖిల్ అయితే ఒక పాజిటివ్ వేశాడు. అండ్ ఇక్కడ నాగార్జున గారు వచ్చేసి దీంట్లో ఇద్దరు ఒకే చీఫ్గా అంటే నిఖిల్ ఎలాగూ తను పాజిటివ్గా ఆడి ఎక్కువ అమౌంట్ సంపాదించుకున్నాడు. కానీ ఈ వీక్లో ఇద్దరు క్లాన్స్లో ఎక్కువ మంది క్లాన్ ఎక్కువ మంది ఇద్దరు చీఫ్స్లో ఎక్కువ మంది క్లాన్ సభ్యులు ఉండి కూడా మీరు సరిగా గేమ్ ఆడలేదని వాళ్ళను ఎలిమినేట్ చేశాడు. మీ ఇద్దరు చీఫ్గా పనికిరారు అని వదిలేశారు. డిజాల్వ్ the clans అనమాట. నిఖిల్ ఓన్లీ చీఫ్. ఇప్పుడు అభయ్ ఎలా చీఫ్ అయ్యాడు అనేది తెలుసుకుందాం. ఇక్కడ సెకండ్ చీఫ్ సెకండ్ చీఫ్ సెలెక్షన్, ఎందుకంటే ఇప్పుడు ఉన్నది మాత్రం చీఫ్ ఒక్కడే నిఖిలే ఉన్నాడు. అండ్ ఇంకొక చీఫ్ను ఎన్నుకోవాల్సిందిగా వీళ్ళు వచ్చినప్పుడు అండ్ మనీ వీళ్ళందరూ ఒక బీకర్లో వాళ్ళు వాళ్ళకు నచ్చిన వాళ్ళకు వైట్ వేస్తూ అండ్ నచ్చని వాళ్ళకు బ్లాక్ వేయండి అన్నప్పుడు ఇవన్నీ కూడా మణికంఠకు కూడా కొన్ని మార్క్స్ ఎక్కువ పడ్డాయి. తర్వాత మణికంఠ కంటే కూడా అభయ్కి ఎక్కువ పడడం వల్ల అభయ్ సెకండ్ చీఫ్గా ఉండడం జరిగింది. ఇక్కడ ఎవరెవరు వేశారు అనేది మాత్రము మనమందరము ఇప్పుడు మణికంఠకేమో విష్ణు వైట్ వేసింది అండ్ అభయ్కేమో బ్లాక్ వేసింది. అలాగే నిబిల్ అయితే మణికంఠకు వైట్ వేసాడు, తర్వాత prerana కు బ్లాక్, విష్ణుకు మణి, ఇట్లా ముగ్గురు నలుగురు మణికి వేసారు. తర్వాత మిగతా వాళ్ళు అభయ్కి ఒక మార్క్ ఎక్కువ పడడం వల్ల అభయ్ చీఫ్ అయ్యాడు. అండ్ దీంట్లో ఈరోజు నామినేషన్ ప్రక్రియలో వచ్చినప్పుడు ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. దాంట్లో నిఖిల్ కూడా ఒక నామినేషన్లో ఉన్నాడు కాబట్టి ఇక్కడ సేఫ్ అయింది మాత్రం నైనిక, నిఖిల్ సేఫ్ అయ్యారు. అండ్ నెక్స్ట్ ఎలిమినేషన్ సండే ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనకు Aditya Om and Shekhar, Prithvi, Manikanta and Vishnupriya and Sita వీళ్ళందరూ not safe అన్నట్టు నామినేషన్లో ఉన్నారు. ఎలిమినేషన్కు ఎవరు వస్తారు లాస్ట్ ఎంత సెన్సిటివ్గా అండ్ ఏ ఒక్క పాయింట్ను వదలకుండా ఎలా చూస్తున్నాడు అనేది మాత్రం బిగ్ బాస్ సభ్యులే కాకుండా బయట జనాలు కూడా గమనిస్తున్నారు అనేది మాత్రం ఈ వీడియోలో తెలిసిపోయింది చా వాళ్ళకున్న క్లాన్ సభ్యులకు. ఎందుకంటే ఏ ఒక్క పాయింట్ వాళ్ళు దాపెట్టుకొని దొంగతనాలు చేయడము లేదా ఏ మాత్రము తెలియకుండా మాట్లాడడము. ఎందుకంటే ఇక్కడైతే ఈరోజు మనకు సోనియాకు, విష్ణుప్రియకు అండ్ పృథ్వీకి, ఎందుకంటే పృథ్వీ అప్పుడప్పుడు బూతులు మాట్లాడుతుంటాడు, అవి తగ్గించుకో అనడము. అలాగే సోనియా పాయింట్ ఆఫ్ వ్యూలో తను ఇంటి సభ్యుల గురించి తన గురించి నోటు నోరు అనేది చాలా ఫ్రీగా అంటే విష్ణుప్రియను తిట్టిన విధానము ఇవన్నీ కూడా తగ్గించుకుంటే బాగుంటుందని ఒక వార్నింగ్ అయితే ఈ వీక్ ఇచ్చాడు. అంటే మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. And this is Krishnateja, thank you.